డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి జయంతి, 76వ జయంతి ఈరోజు. రాజశేఖర రెడ్డి గారు ప్రతి ఒక్క గుండెల్లో కూడా రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు చేసిన పనులు అంటే ఈ దేశంలోనే మొట్టమొదటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. ఈరోజు రాజశేఖర రెడ్డి గారికి ప్రతి ఒక్కరు, ఒక మైనార్టీ కుటుంబం ప్రతి ఇంట్లో కూడా రాజశేఖర రెడ్డి గారికి ఒక గౌరవిస్తారంటే, మనకు 4% రిజర్వేషన్ ఇచ్చిన ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు స్కాలర్షిప్ అయినా కూడా మనకు ప్రతి ఇష్యూ కూడా, మెడికల్ ఎడ్యుకేషన్ కూడా ఆయన చేసిన ఎప్పటికి కూడా మర్చిపోలేము. ఈరోజు నేను చెప్పేది ప్రత్యేక గౌరవంతో, ప్రతి మైనార్టీకి ఒక ధైర్యంగా 10 మందిలో స్కాలర్షిప్ గురించి పోరాడే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే రాజశేఖర రెడ్డి.